హలో అండి, అందరు ఎట్లున్నారు? మీరందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము సండే రోజు మైసిగండి వెళ్దామని ప్లాన్ చేసాము. 2-3 టైమ్స్ కూడా అనుకున్నాం కానీ వెళ్ళడం కుదరలేదు. ఎంతైనా అమ్మ ఆజ్ఞ ఉంటేనే కదండి వెళ్ళడం, అదే పిలుచుకుంటేనే కదండి వెళ్ళడము. సో ఇక్కడ మేమైతే మా ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇదే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే రూట్లో 66 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ అమ్మకి కళ్ళు సాక పోసి 2 నాటుకోళ్ళు అయితే ఎక్కిద్దామని అనుకున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి మనం అమ్మవారిని దర్శించుకోవడానికని లోపలికి వెళ్తాము. ఇది వచ్చేసి ఉచిత దర్శనం కూడా ఉంది, కానీ మనం టికెట్ తీసుకుంటే కొంచెం త్వరగా వెళ్ళిపోతాము. సో టికెట్ వచ్చేసి ఈచ్ మెంబర్కి 50 రూపీస్. సో మేము 50 రూపీస్ దర్శనంలోనే వెళ్దామని చెప్పేసి ఇక్కడ కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పూలదండలు ఇవన్నీ కొనుక్కొని సో మేము టికెట్ అయితే కొనుక్కోవడానికని వెళ్ళాము. కానీ గుడి లోపల వాతావరణం మాత్రం చాలా పీస్ఫుల్గా, చాలా అమ్మకి దగ్గరగా ఉన్నట్టయితే అనిపించింది. పిల్లలు లేనివారు కూడా ఇక్కడ వచ్చి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఇక్కడ ఉన్న చెట్టుకి ఉయ్యాలలు, ముడుపులు కట్టుకొని వాళ్ళ మనసులో ఉన్న కోరికలను తీర్చుకుంటారు. ఇక నాటుకోళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి 2 నాటుకోళ్ళు మేము బైరం ఆడంగా ఆడంగా 200 తగ్గించి 2300కి మాకు ఈ నాటుకోళ్ళు అయితే వచ్చాయి. ఇక కళ్ళుసాక బాటిల్ వచ్చి 50 రూపాయలు అంటే ఒక బాటిల్ తీసుకొని ఇక అమ్మకి సాక పోద్దామని అయితే షురూ చేసినాం.
ఇక్కడ ఆంటీ కూర వండడం అయితే స్టార్ట్ చేసేసింది. మొత్తానికైతే బాగానే రుచిగా చేసింది. స్టార్టింగ్ కోళ్ళు ఏమో మాకు 4 కేజీలు చూపించింది. ఇక వేస్టేజ్ అంతా పోయిన తర్వాత 2.5 కేజీలు అయితే కనిపించింది. సో ఇదండి సండే రోజు ముచ్చట్లు. మీకు కువైట్లో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.